ఇక డబుల్ ఇంజిన్ సర్కార్ పాలనతో ఏపీకి పెట్టుబడుల ప్రవాహం కొనసాగుతోంది. 20,444 కోట్ల విలువైన పెట్టుబడులకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. ఈ ప్రాజెక్టుల ద్వారా ఏపీలో 56,278 ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. సచివాలయంలో జరిగిన 13వ ఎస్ఐపిబి సమావేశంలో పాల్గొన్న సీఎం చంద్రబాబు Visakhapatnam CII సదస్సులో కుదిరిన ఒప్పందాలు ఆచరణలోకి రావడంపై సంతృప్తి వ్యక్తం చేశారు. రానున్న 45 రోజుల్లోగా అన్ని ప్రాజెక్టులను గ్రౌండింగ్ చేయాలని ఆదేశించారు. భూసేకరణలో ఎలాంటి వివాదాలకు తావివ్వకుండా భూములు ఇచ్చిన వారు కూడా సంతోషంగా ఉండేలా చూడాలని కలెక్టర్లకు సూచించారు. Brand Andhra ఇమేజ్తోనే ఏపీకి పెట్టుబడులు వస్తాయన్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.